సార్, మొన్న 2 డేస్ బ్యాక్ ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు రాహుల్ గాంధీ మార్టిన్ గారితో
మార్టిన్ లూథర్.
మార్టిన్ లూథర్ గారితో పోల్చడం జరిగింది. రాహుల్ గాంధీ గారికి అంత సీన్ ఉందంటారా సార్? అంత గొప్పవాడా?
కంచ ఐలయ్య గారు ఇప్పుడు దాంతో ఆ విధంగా మాట్లాడిన దాంతో బీసీ వర్గాల్లో కూడా ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అసలు కంచ ఐలయ్య గారు అని అంటే ఇంతకాలము బడుగు బలహీన వర్గాల కోసం బీసీలను మోసం చేసే పార్టీలకు వ్యతిరేకంగా ఉంటాడు అని చాలామంది అనుకునేవారు. కానీ రాహుల్ గాంధీ ఎప్పుడైతే ఏది బీసీ కులగణన రిపోర్టు ప్రజెంటేషన్కు సంబంధించినటువంటి మీటింగులో మరి రాహుల్ గాంధీని ఒకేసారి లేపేసే, అంటే మార్టిన్ లూథరు అని అంటే పెద్ద రివల్యూషనరీ, మొత్తం ఏందనంటే నల్ల జాతీయుల కోసం పోరాటం చేసి మరి గొప్ప విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇక్కడ చూస్తే రాహుల్ గాంధీ కానీ, రాహుల్ గాంధీ నాయన రాజీవ్ గాంధీ కానీ, వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ కానీ, ఇంకా తాత ముత్తాతలు నెహ్రూలు కానీ మొదటి నుంచి బీసీలకు వ్యతిరేకంగా పనిచేసిండ్రు, బీసీలకు అడ్డుకున్నారు. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు రాకుండా, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు రాకుండా, అదేవిధంగా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలన్నీ అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఆయన మార్టిన్ లూథర్ కాదు కదా, కౌంటర్ రివల్యూషనరీలకు సింబల్ కాంగ్రెస్ పార్టీ అని అంటే కౌంటర్ రివల్యూషన్ అంటే ఒక రివల్యూషన్ వస్తుంటే దాన్ని ఆపటానికి పనిచేసిన పార్టీగా కాంగ్రెస్ పార్టీకి పేరుంది. అంటే ఏ మార్పు అయితే వస్తుందో ఆ మార్పును అడ్డుకోవటమే కాంగ్రెస్ పార్టీ చేసింది. కాకా కాలేల్కర్ కమిషన్ వస్తే దాన్ని అడ్డుకొని కౌంటర్ ఉద్యమాన్ని నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. మండల్ కమిషన్ అమలు చేస్తే దాన్ని అడ్డుకోవటానికి ఉద్యమం చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్లను తీసేసింది, రాజ్యాంగ సభ కాలంలో తీసేసింది కాంగ్రెస్ పార్టీ. సిక్కుల రిజర్వేషన్లను తీసేసింది కాంగ్రెస్ పార్టీ. మహిళల రిజర్వేషన్లను తీసేసింది కాంగ్రెస్ పార్టీ. క్రిస్టియన్ల రిజర్వేషన్లను తీసేసింది రాజ్యాంగ సభలో కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా ఏంటిది అని అంటే ప్రతి దాంట్లో బీసీలకు అడ్డు తగులుతున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అని అంటేనే కౌంటర్ రివల్యూషన్, అంటే బీసీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ. కాబట్టి నేను అనేది ఏంటంటే కంచ ఐలయ్య గారు ఆ విధంగా మాట్లాడి ఆ విధంగా ఏంటిది అని అంటే మరి రాహుల్ గాంధీ అంత గొప్ప వీరుడు కాదు, శూరుడు కాదు. రాహుల్ గాంధీకి అంత సీన్ ఏమి లేదు. ఇవాళ భారతదేశంలో రాహుల్ గాంధీ మరి ఏ రకంగా చూసినా ఆయన బలహీనమైనటువంటి నాయకుడు, ఒక స్థిరత్వం లేకుండా, ఆయన సరి అయినటువంటి విధి విధానాలు లేకుండా, ఒక పరిపక్వత లేకుండా, బ్యాలెన్స్ లేకుండా ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఐలయ్య గారి లాంటి వ్యక్తులు ఇవాళ దాంట్లోకి ఏది కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా వెళ్ళి కాంగ్రెస్ పార్టీని ఇంకా పొగుడుతూ ఇంద్రుడు, రాహుల్ గాంధీని ఇంద్రుడు చంద్రుడు అని పొగుడుతున్నారు అని అంటే అది ఎట్లా నమ్మాలనో జనమే జీర్ణించుకోలేనట్టు. ఒకప్పుడు కమ్యూనిస్టు పార్టీలలో పనిచేసిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ గారి దగ్గర చేరిపోయారు. కమ్యూనిస్ట్ పార్టీలు అన్నీ బలహీనమైపోయి అంతరించిపోయినాయి కమ్యూనిస్ట్ పార్టీలు. ఇక కమ్యూనిస్ట్ పార్టీలలో ఉన్నోళ్ళు అక్కడ గత్యంతరం లేక ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు కంచ ఐలయ్య గారు కూడా కమ్యూనిస్టు దృక్పథంతో ఉన్న వ్యక్తి. పార్టీని పొగిడి ఇక దీని ద్వారానే రివల్యూషన్ వస్తుంది, పెద్ద లిబరేషనే జరగబోతుంది. ఇంకా మొత్తం ఏందనంటే బాపు అంటే గాంధీ, అంబేద్కరు, కాన్స్టిట్యూషన్, ఈ మూడింటి మార్పు గురించి పెద్ద మార్పు తీసుకురాబోతుంది కాంగ్రెస్ పార్టీ అనేది చెప్తున్నాడు. ఒక యాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఏమని అంటే బాపు, బాబాసాహెబ్ అంబేద్కరు, రాజ్యాంగం, ఈ మూడింటిని ప్రచారం చేస్తుంది. అసలు ఈ మూడింటిని కూడా బలహీనం చేసి వాటికి వ్యతిరేకంగా పనిచేసిందే ఈ కాంగ్రెస్ పార్టీ. ఎందుకనంటే గాంధీ చెప్పిన ఏ సూత్రాలను కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు. రాజ్యాంగంలో కూడా గాంధీ చెప్పిన ఏ లోకల్ గవర్నమెంటు, స్థానిక ప్రభుత్వాలు, ప్రజలకు కావాల్సినటువంటి విషయాలు గాంధీ సిద్ధాంతమే లేదు అసలు కాంగ్రెస్ పార్టీలో. దాన్ని మొత్తం పక్కదారి పట్టించి పక్కన పెట్టేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్నే బతికున్న కాలంలోనే మంత్రివర్గంలో ఉంటే ఆయనను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ముప్పు తిప్పలు పెట్టినటువంటి party Congress party. Congress party Babasaheb అంబేద్కర్కు అసలు ఏది భారతరత్న అవార్డు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. 1932లో సపరేట్ ఎలక్టరేట్ ఇవ్వకుండా అడ్డుపడిందే కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ కొత్త రాజ్యాంగంలో కూడా సపరేట్ ఎలక్టరేట్ ఇవ్వకుండా ఈ రిజర్వేషన్లనే దెబ్బకొడతానికి ప్రయత్నం బాబాసాహెబ్ అంబేద్కర్ గట్టిగా ఢీకొనడంతో ఇక గత్యంతరం లేక ఇప్పుడు ఇచ్చారు ఈ రిజర్వేషన్లు. ఎస్సీ ఎస్టీలకు ఉన్న రాజకీయ రిజర్వేషన్లు బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన పోరాటాల వల్ల వచ్చినాయి తప్ప ఈ కాంగ్రెస్ వల్ల.